The Gerber, using the Gerber, Weibull, Burnt, Berntrop or Schmidt Bonsky Rascal method.
గురు విష్ణు అని, గురుదేవ మహేశ్వరం అని చెప్పి కూడా, మహేశ్వరం అని చెప్పి కూడా, మహేశ్వరం అని చెప్పి కూడా గొప్పగా కూడా ఎందుకు అంటారంటే అందుకే.
పోయి నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు? శాల్వా కప్పాల్సింది పోయి పొగడాల్సింది పోయి ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి
జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇంకా మేలుకోనట్టున్నారు. ఏంటో తెలుసా, నాకు అవార్డు కావాలి, నాకు శాలువా కప్పి ఇది చేయాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా. గత మేలో జరిగిన ఎన్నికల్లో ప్రజలు మీకు చాలా పెద్ద అవార్డు ఇచ్చారు, గుర్తుందా? నువ్వు ఒకప్పుడు why not one seventy five అన్నావు, చేతులు ఇలా తిప్పుతూ. ఆ అప్పుడు ప్రజలు మేలో జరిగిన ఎన్నికల్లో నీకు ఇంత పెద్ద అవార్డు బాగా ఇచ్చారు. కానీ నువ్వు ఇంకా తెలుసుకోకుండా మళ్ళీ నాకు అవార్డు ఇవ్వాలి, నాకు శాలువ కప్పాలి ఈ విధంగా అంటున్నావు. ఒకటి, రాష్ట్రంలో ఉండే ప్రజలు, ఆ మేధావులు అందరూ నీకు ఆల్రెడీ అవార్డు ఇచ్చేశారు మేలో జరిగిన ఎన్నికల్లో. ఇప్పుడు నువ్వు ఇంకా అవార్డు కావాలంటుంటే నీకు అవార్డు ఇచ్చే వాళ్ళు ఒకే ఒక్కరున్నారు, ఎవరో తెలుసా? మన సాక్షి పత్రిక. ఆ ఎందుకంటే నువ్వు ఏది చేసినా గానీ మా అన్న సూర్యుడు మానదిడు, నువ్వు ఇట్టా తింటూ ఉన్నావు అనుకో, మా అన్న తిన్నట్టు ఎవ్వరు తినలేరు ప్రపంచంలో అంటారు. నువ్వు ఏదైనా ఇటు తుడుచుకున్నావు అనుకో, మా అన్న తుడుచుకున్నట్టు ఎవ్వరు తుడుచుకోలేరు ప్రపంచంలో అంటారు. ఈ విధంగా అంటారు. అందుకని నీకు ఈ భూమి మీద ఎవరైనా అవార్డు ఇచ్చేవాళ్ళంటే అది సాక్షి మాత్రమే. కాస్త మన భారతి గారికి చెప్పి నాకు అవార్డు కావాలి, నాకు శాలువతో కప్పాలని చెప్తే మన భారతి గారు ఆ అవార్డు ఏదో మీకు ఇవ్వాల్సిన అవార్డు ఇప్పిస్తారు, మాకు ఈ బాధ తగ్గుతుంది. మీరు ఇంకా నాకు అవార్డు కావాలి, శాలువ కావాలన్నారు అనుకో, అదేదో సినిమాలో బ్రహ్మానందం గారు తనకు తానే ఒక అవార్డు ఇచ్చుకున్నారు, పద్మం భాస్కర్ అవార్డ్స్ ఏ విధంగా.
నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు? శాల్వా కప్పాల్సింది పోయి పొగడాల్సింది పోయి ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి.
వాడికి ఇవ్వండి మొత్తం.